ఆస్పరి మండలంలో నెలకొన్న మంచినీటి సమస్యను పరిష్కరించాలని సిపిఎం డిమాండ్. ఆస్పరి మండలంలో నెలకొన్న మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని సిపిఎం మండల కార్యదర్శి పి హనుమంతు, మండల కమిటీ సభ్యులు బి రామాంజనేయులు, మధురెడ్డి నరసింహులు, ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి రవి డిమాండ్ చేశారు. సోమవారం స్పందనలో తహసీల్దార్ ఈరమ్మ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మండలంలో మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. గ్రామాల్లో మంచినీళ్లు లేక సుదూర ప్రాంతాలకు నీళ్లు తెచ్చుకుంటున్నారని, ఫిల్టర్ వాటర్ కొని మండలంలో ఉందని, పశువులకు కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఉందని, చాలా గ్రామాల్లో పదిహేను రోజులైనా త్రాగునీరు వచ్చే పరిస్థితి లేదని అన్నారు. భూగర్భ జలాలు అడుగంటి పోవడం వల్ల బోర్లు పనిచేయడం లేదు. పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అదేవిధంగా నీటి ఎద్దడి ఉన్న గ్రామాలను గుర్తించి ప్రభుత్వమే ట్యాంకర్లు ఏర్పాటు చేసి నీటి సమస్యల కోసం ప్రభుత్వం నాగనందనహళ్లి వాటర్ ఎంపీపీ నుంచి అక్రమంగా వినియోగించుకుంటున్న గ్రామాలపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నీటి సమస్యలను పరిష్కరించాలని వారు నిర్ణయించారు. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నవీన్ తిప్పన్న అనుమతులను నిర్వహించారు.
వాస్తవం వచ్చేస్తారు. ఇప్పుడు మేడం గారు కూడా
పంపండి మేడం. చేసినట్టే మీకు ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్
మేడం గారు రాస్తారు,
ఇంకోటి ఇంకోటి
పిఆర్ కూడా తెలుసు మేడం. వాళ్ళు పంపండి, మేము కూడా చేస్తాం మేడం.
నాకు తెలుసు.
ఇందులో ఇందులో ఇంకోటి ఉంది.
మేము కూడా అవసరమైతే రెండు లారీలు తీసుకెళ్ళి కలెక్టర్ దగ్గర ధర్నా గిర్నా చేసి వస్తాం.
వాస్తవం అయితే మేడం వాటర్ అయితే ఫుల్గా ఉంది. నేను నిన్న పల్లెలు తిరిగినా కదా, పాపం వాళ్ళు చూడలేక ఏం చేయలేను, నిలబడితే నన్ను అడుగుతారని వచ్చేసా మేడం నేను. కానీ మనకు ట్యాంకు ద్వారానే నీళ్ళు తోలాలా, నీళ్ళు తోలాలంటే గవర్నమెంట్ పర్మిషన్ ఖచ్చితంగా కావాలా.
ఇప్పుడు అది ఆ నాలుగు విలేజ్లు అన్నారు. ఇప్పుడు ఇంత ఇబ్బందిగా ఉంది వాటిని
ఇక్కడ మా ఏరియానే ఇంత ఇబ్బంది ఉంది.
సార్ నేను చెప్పానండి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎట్లుందంటే వాటర్ ఆడిట్ అంటే అర్థమైంది.
వాటిని తొలగించే అవకాశం లేదా?
ఒక గ్రామంలో ఒక బోర్ నుంచి ఎన్ని లీటర్లు వస్తున్నాయి, ఎన్ని లీటర్లు వస్తున్నాయి, మనిషికి నలభై లీటర్లు ఇవ్వాలి.
బిఎస్కే మేడం.
నలభై లీటర్లకి ఎన్ని, ఒక బోర్ ఎన్ని గంటలు వారుతుంది, ఎన్ని లీటర్లు ఇస్తుంది, అన్ని లీటర్లలోన డెఫిసిట్ పడితేనే మీకు పెడతారు.
ఆ చెకప్ చేసే లోపల ప్రాణాలు పోతాయి.
ఇంకా అవన్నీ చేసేటప్పుడు ప్రాణాలు పోతాయి నీకు.
అవన్నీ చేసే లోపల ప్రాణాలు కోల్పోతారు సార్.
ఇంకా
మరి నా చేతుల్లో ఏముందని నేను చెప్పిన నేను చెప్పిన ఇంకోటి ఏంటంటే మన
దప్పుకైనప్పుడు శీలం దోగినట్లు ఉండదు, దప్పుకైనప్పుడు శీలం దోగినట్లు ఉండదు.
ఏమంటే ఇప్పుడు మార్చి ఇది
ఏం సార్ చెప్పేది?
అవును
ఏప్రిల్ మే అసలైంది ఉంది.
ఇంకా రేపు వచ్చేది
మీరు ముందస్తుగా మేల్కొనండి, మేము రిప్రజెంట్ చేస్తున్నాము. ఇది ఆలోచన చేయండి. మేము మేము కూడా కలెక్టర్ కూడా కలుస్తాం.
లే
మేము పార్టీగా మేము కూడా కలుస్తాం కలుస్తాం మేడం, ఖచ్చితంగా వీలైతే
లే పంపిస్తాము, మేమైతే ఏర్పాటు చేసినాము. ఏనా మేము ప్రాబ్లం పూర్తిగా ఇంకా మించిపోయిందంటే కూడా మేము చెప్తాము. మేము ఇన్ఫర్మేషన్ గ్రౌండ్లో ఏదంటే అది చెప్తాం. మేము మేమైతే చెప్పినాము ఆల్రెడీ. సార్ ఏమన్నారంటే ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ కొత్త ఆయన వచ్చినారు, ఏదో ఒకటి వారంలో తేలిపోతుంది, పెట్టాలా వద్దా, లేదా మళ్ళీ అదే పాత పద్ధతి కంటిన్యూ చేస్తారా అని తెలుస్తుంది, ఒక వారం ఆగండి అన్నాడు. ఒక వారం అయితే పర్వాలేదు సార్, మరి తర్వాత అయితే మేమేం చేయలేము, వాళ్ళు రోడ్ల మీదకి వస్తారని చెప్పినాం మేము.
ఖచ్చితంగా సార్, అది మాత్రం ఖచ్చితంగా
అదే
అది మటుకు
గ్యారెంటీ.
చెప్పినాం మేము చెప్పినాము.
వాస్తవమే చూడు సార్. ఇది పరిస్థితి సార్ కొద్దిగా
సమస్య అయితే క్రిటికల్ ఉంటుంది.
అదే అదే అదే
కనికరం లేకపోతే ఎట్లా సార్? తాగే నీళ్ళు సార్ పుష్కలంగా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ఏమైందంటేనా
పుష్కలంగా వద్దు, తాగడానికి వస్తాం సార్, తాగడానికి తెలియదు, సాధ్యం కాదు.
నా నా ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు పది మందిలో ఒక ఇద్దరు తప్పు చేసినారు అనుకోండి, మిగతా
తాగడానికి ఏదైనా బోరింగ్లు ఏమన్నా పశువులకు
హ్యాండ్ పంపులు ఉన్నాయి ఇంతకు ముందు తెచ్చుకుంటుంటారు.
వాళ్ళందరూ తప్పు చేసినట్టే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఇంట్లో నీళ్ళు అయిపోయినాయంటే యాటికి పోవాలనే తెలియదు.
అది ఇప్పుడు ఇన్ని జిల్లాలు ఉన్నాయి, ఇరవై నాలుగు జిల్లాలు, ఒక రెండు జిల్లాలు అదేదో తప్పు జరిగిందని ఆయన ఐడెంటిఫై చేసినాడు.
ఆ.
టోటల్ డిపార్ట్మెంట్ తప్పు అంటున్నారు. కాబట్టి మా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఎందుకు ఊరికే మా రిస్క్ అని చెప్పి కొద్దిగా ఆలోచన చేస్తున్నారు.
ఇస్తాం మేడం.
ఏరా.